ముందుగా ఈ ప్రపంచానికి ధ్యానాన్ని పరిచయం చేసినటువంటి భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ వారి దివ్య పాదాలకు శిరస్సు ఉంచి అనంతకోటి ఆత్మ ప్రణామం తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ధ్యానం ద్వారానే ఈ యొక్క అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాలు తయారు చేసే విభాగంలో నన్ను మరింత ముందుకు నడిపించినటువంటి గొప్ప కారుణ్యమూర్తి వారు. మరి ఈ ధ్యానం ద్వారా ఎన్నో పిరమిడ్లు, మరి ఎంతో అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాలైనటువంటి మెర్కాబాలు తయారు చేయడంలో భాగంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి multi dimensional global angelic tensor healing crystal Merkaba మరి తయారు చేయబడి ఉంది. మరి ఎంతో ఎన్నో అద్భుతమైనటువంటి మెర్కాబాలు తయారు చేయబడుతున్నాయి. వాటిలో దీని యొక్క స్పెషల్ ఏమిటంటే ఇది అంటే ట్వెల్వ్ ఎంఎం కాపర్ పైపులో అన్ని పైపులో కూడా సెవెన్ చక్రాస్ సంబంధించినటువంటి బేబీ చిప్స్ లోపల వేసి వెల్డింగ్ చేయటం జరిగింది. అలాగే outline labradorite, amethyst, clear quartz, rose, green aventurine, red aventurine, labradorite and malachite, opal healing crystals, lapis lazuli, అలాగే రా మెటీరియల్ కూడా మరి tiger eye, clear quartz, rose quartz, amethyst కూడా మనం రా మెటీరియల్ సైడ్లో అన్ని క్యా క్యాపల్లో కూడా మనం వేసుకోవడం జరిగింది. ఇది వన్ అండ్ హాఫ్ ఫీట్లో తయారు చేయబడింది. అంటే ఎయిటీన్ ఇంచెస్, పద్దెనిమిది ఇంచీల సైజులో తయారు చేయబడింది. ఇవి ఇలాంటి అద్భుతమైనటువంటి మల్టీ డైమెన్షనల్ మెర్కాబాలు ఏ ఏ ఇంట్లో అయితే ఉంటాయో, అంటే వాస్తు దోషం కానీ, వీధి పోట్లు కానీ, అలాగే మరి ఇంటి దిష్టి అంటారు కదా, అలాంటివన్నీ కూడా ఇది మొత్తం రిమూవ్ చేస్తుంది. వ్యాపార వ్యవహారాల్లో కానీ, ఆఫీసుల్లో కానీ, మరి అద్భుతమైనటువంటి ఇళ్లలో మరి చక్కని అద్భుతమైన శక్తి క్షేత్రమైనటువంటి మెర్కాబా మరి పిరమిడ్లలో ముఖ్యంగా ఇలాంటి మెర్కాబాలు ఉన్నప్పుడు మరింత వేగవంతంగా మన యొక్క మనసుని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో శూన్య స్థితికి తీసుకుని వెళ్తుంది. అలాంటి అద్భుతమైన ఎనర్జీని మనకు అందించి మన ఆత్మోన్నతికి మనకి ఎంతో సహకారం చేసే మల్టీ డైమెన్షనల్ మెర్కాబాలు మరి ఈ భూమి మీదకి అవతరించాయి. వాటిలో భాగంగానే ఈ యొక్క మెర్కాబాలు మరి వీటిలో అనేక రకాల మెర్కాబాలు ఉన్నాయి. ఇది మల్టీ డైమెన్షనల్ గ్లోబల్ ఏంజలిక్ శ్రీచక్ర హీలింగ్ క్రిస్టల్ మెర్కాబా. సో ఇలాంటి అద్భుతమైన మెర్కాబాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ INSPIRING SOUL ఛానల్ని మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే మరి నా WhatsApp number nine five one five zero nine double eight nine సెవెన్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే వీటి యొక్క డీటెయిల్స్ని మీకు పంపిస్తాను. Thank you, thank you, thank you. నమస్తే.